వల్లి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ హాల్లోకి పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఏంటి ఏంటి సంగతి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అందరూ వచ్చేసినట్లుగానా అని చెప్పేసి అయితే అంటూ అందరినీ చూస్తూ ఉంటుంది. ఇంతలో అమూల్య రాలేదని చెప్పి అమూల్యాన్ని కూడా తీసుకొని వచ్చి అక్కడ కూర్చుని పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చందు అయితే ఏంటి వల్లి అందరినీ ఇక్కడికి పిలిపించావు, ఏం మాట్లాడాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అది కాదు బా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా డల్గా ఉన్నారు కదా, అంత్యాక్షరి ఆడుకుందామని అందరినీ పిలిపించాను ఇక్కడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ ప్రేమ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం వల్లి మాటలకి నవ్వుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదావతి మాత్రం అంటే అన్నాను అంటావు కానీ ఈ టైంలో ఇవి అవసరమా చెప్పు, నిన్నే గొడవ అయ్యింది కదా, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇలా సంతోషంగా ఉండటం నువ్వు ఎలా ఉండగలవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అది కాదు అత్తయ్య గారు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు మూత ముడుచుకొని ఏ మూల ఆ మూల ఉంటున్నారు, అస్సలు నాకు ఇలా నచ్చటం లేదు, అందుకే అందరం సరదాగా కూర్చొని ఏవైనా ఆటలు ఆడుకుందామని ఇలా పిలిపించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం మామయ్య గారు మీరైనా చెప్పండి, మనం ఇప్పుడు ఇలా ఉండటం సభ్యమేనా, మనం చాలా సంతోషంగా ఉండాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఇప్పుడు అవేమీ వద్దమ్మా, చాలా చిరాకుగా ఉన్నట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అది కాదు మావయ్య గారండి అని చెప్పేసి అయితే తన దగ్గరికి వచ్చి కూర్చొని ఎలాగో అమూల్యకి పెళ్లి సంబంధాలు చూస్తున్నాం కదా, అంటే అది శుభకార్యమనే, మనం చాలా సంతోషంగా ఉండాలనే కదా అర్థం. అలాంటప్పుడు మనం ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరము ఎవరికి మట్టుగా వాళ్ళ రూముల్లో కూర్చొని బాధపడటం కన్నా అందరం చాలా సంతోషంగా ఇక్కడ కూర్చొని ఏవో ఒక ఆటలు ఆడుకుంటూ అందరం ఎంజాయ్ చేయడం చాలా మంచిది కదా, జరిగిందేదో జరిగిపోయింది, ఆ మాత్రానికే అందరం ఎందుకు ఇలా అయిపోవాలి, సరే ఇక ముందు ఏం జరగబోతుందో దానికోసం ఆలోచిద్దామని చెప్పేసి అయితే ఆడుదాం మామయ్య గారు ఆడుదాం అని చెప్పేసి అయితే వల్లి వాళ్ళ మామయ్య దగ్గరికి వచ్చి బ్రతిమలాడుతూ ఉంటుంది.